అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు పన్నెండవ అధ్యాయం మృగశృంగిని మిగిలిన చరిత్ర చదువుకుందాం. శ్రీశుకులు పరీక్షిత్ రాజుతో ఈ విధంగా అంటున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, మృగశృంగుడు గురువునింట శుశ్రూష చేయుచు శాస్త్రములందు చెప్పబడిన ప్రకారము బ్రహ్మచర్యమును నడుపుచు వేదములను, వేదశాస్త్రములను, వ్యాకరణము, ఛందస్సు, లక్షణ శాస్త్రము మొదలగు సకల శాస్త్రములను అభ్యసించి తన గురువు కోరిన విధంగా దక్షిణగా ఇచ్చి గురు ఆజ్ఞ ప్రకారం గోదాన వ్రతమును నడుపుకున్నవాడై నిర్మలమైన మనస్సు కలవాడై తన ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించెను. తల్లిదండ్రులు సంతోషించి కుమారుని ఆశీర్వదించి సుఖముగా ఉండిరి. ఉచధ్యుడు ఇంటికి వచ్చిన మృగశృంగుని చూచి తమ కుమార్తెను ఇచ్చి వివాహము చేయుటకు నిశ్చయించుకుని తన బంధువర్గములకును కుత్సితునితోనూ ఆయన భార్యతోనూ చెప్పి వివాహ ప్రయత్నమున ఉభయులు ఉండిరి. ఈ వివాహ ప్రయత్నము ఉచధ్యుని కుమార్తె సువృత యొక్క చెలికత్తెలైన కమల, విమల, సురస అను కన్యలకు తెలిసి తండ్రులతో మేము కూడా మృగశృంగుని తప్ప ఇతరులను వివాహము చేసుకోమని మమ్ములను అతనికే ఇచ్చి ఆలగ్నమందే వివాహము చేయవలని చెప్పిరి. ఈ విధంగా చెప్పిన తమ కుమార్తెల కోరికలను వారి వారి బంధువర్గములకు చెప్పి వారి అనుమతి ప్రకారము కుత్సితునితోనూ అతని భార్యతోనూ చెప్పి వారును వివాహ ప్రయత్నమునందు ఉండిరి. వివాహము సమీపించగా శుభకార్యమును చూచుటకు అందరు మునులకు వర్తమానములు చేయగా జమదగ్ని, కపిలుడు, దైభ్యుడు, సుమతి, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, భృగువు, పర్వతుడు, శరిభృగుడు, సుతీక్షణుడు, ఆపస్తంభుడు, మాండవ్యుడు, పైత్యుడు, కాత్యాయనుడు, కశ్యపుడు, హరీతుడు, అంగీరసుడు, పైలుడు, మౌద్గల్యుడు, గౌతముడు, కణ్వుడు, కాణుడు, అత్రి మొదలగు మహర్షులు రాగా కుత్సిత మహాముని వారిని షోడశోపచారముల చేత పూజించి కూర్చుండబెట్టెను. మృగశృంగుడు, ఓ మహామునులారా, ఏకకాలమందు నలుగురు కన్యలను వివాహము చేసుకోవచ్చునో లేదో సంశయము కలుగుచున్నది. మీరు ధర్మమును తెలిసిన వారు చెప్పండని కోరెను. ఆ వాక్యములు వేదవ్యాస మహాముని విని, ఓ మృగశృంగ, ఈ కన్యకలను నలుగురిని ఏకకాలమునందే వివాహము చేసుకొనవచ్చును, తప్పు కాదు. ఈ విషయమునందు సందేహము వలదు అని చెప్పి, పూర్వకాలమునందు మాంధాత మహారాజునకు యాభై మంది కుమార్తెలు కలరు. వారిని అందరినీ సౌభరి అను మహర్షి ఏకకాలమునందు వివాహమాడెను. దక్ష ప్రజాపతి కుమార్తెలు ఇరవై ఏడు మందిని చంద్రుడు ఏకకాలమునందే పెండ్లాడెను అని చెప్పెను. వ్యాసమహర్షి చెప్పిన ధర్మ మార్గమునకు సంతోషించి మృగశృంగుడు క్రమముగా హోమకార్యమును నిర్వర్తించి అగ్ని సన్నిధిన నలుగురు కన్యకలను వివాహమాడెను. ఉచధ్యుడు తన కుమార్తె సువ్రతను అలంకారములు చేయించి మొదట అంకురార్పణం చేసెను. మంచి లగ్నమునందు వరిపేలాలు, నెయ్యి, దర్భసమిధలు వీరి చేత హోమము చేయించి వివాహము కావించెను. ఆ మృగశృంగుడు మహామునుల ఎదుట ఆ నలుగురు కన్యకలను బ్రహ్మ విధిచే వివాహము చేసుకుని పెండ్లికి వచ్చిన మహామునులందరినీ తగిన మర్యాదలు చేసిరి.
వారును దంపతులను ఆశీర్వదించి తమ తమ నివాసములకు వెళ్ళిరి అని చెప్పగానే పరీక్షిత్తు, ఓ శుకయోగీంద్ర, బ్రాహ్మణులు మొదలగు వారికి ఎన్ని విధముల వివాహములు చెప్పబడి ఉన్నవి నాకు తెలియనట్లు చెప్పుమని కోరెను. అంతట శ్రీశుకులు, ఓ రాజా, వివాహములు ఎన్ని విధములో వాటిని వివరించి చెప్పెదను వినుము. బ్రాహ్మము, దైవము, అర్షము, ప్రాజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచము అని ఎనిమిది విధములైన వివాహములు కలవు. కన్యకను వస్త్రాభరణములచే అలంకరించి వరుని పిలిచి ఇచ్చి చేయు వివాహము బ్రాహ్మము. అట్లు వివాహము చేయబడిన దంపతులకు పుట్టిన కుమారుడు ఇరవై ఒక్క తరములను తరింపజేయును. యజ్ఞము కొరకు యజ్ఞము చేయించు వారికి కన్యకను ఇచ్చి వివాహము చేయుట దైవము. ఆ దంపతులకు పుట్టిన కొడుకు పద్నాలుగు తరముల వారిని తరింపజేయును. పెండ్లి కుమారుని వలన రెండు ఆవులను పుచ్చుకుని కన్యకను ఇచ్చి వివాహము చేయుట అర్షము. ఆ దంపతులకు పుట్టిన కుమారుడు ఆరు తరముల వారిని తరింపజేయును. మీ వధూవరులు ఇద్దరు ధర్మకార్యములను చేయుండు అని చెప్పి ఇచ్చిన వివాహము ప్రాజాపత్యము. ఆ దంపతులకు పుట్టిన కుమారుడు ఆరు తరముల వారిని తరింపజేయును. ఈ చెప్పబడిన నాలుగు విధములైన వివాహములు బ్రాహ్మణులకు తగినవి. ధనము పుచ్చుకుని కన్యనిచ్చి చేయు వివాహము అసురము. పెండ్లి కుమారుడు పెళ్లి కుమార్తెయు ఇష్టపడి చేసుకుని వివాహము గాంధర్వము. వరుడు బలాత్కారముగా కన్యకను తీసుకుని వెళ్ళి చేసుకుని వివాహము రాక్షసము. ఇది పెద్దలచే అంగీకరించబడదు. మోసము చేసి కన్యకను తీసుకొని పోయి వివాహము చేసుకొనుట పైశాచకము, పాపము కలుగు చేయనది. కనుక ఈ వివాహమును పాపాత్ములకే తగును. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులలో ఎవరు కాని తమ తమ జాతి కన్యకలను పెండ్లాడినప్పుడు చేయు పట్టుకోవలసినదే విధి. ఎవరికి ఏది ధర్మమని చెప్పి ఉన్నదో వారు ఆయా ధర్మములందు తప్పక పెండ్లి చేసుకోవలెను. ఆ దంపతులకు పుట్టిన సంతానము ధర్మగుణములు కలదై నూరు సంవత్సరములు జీవింతురు. అప్పుడు పరీక్షిత్తు, ఓ శుకయోగీంద్ర, సౌభరి మహర్షి యాభై మంది కన్యకలను ఎట్లు వివాహము చేసుకొనెనో ఆ వృత్తాంతము చెప్పవలసింది అని కోరెను. అంతట శ్రీశుకులు ఈ విధంగా చెప్పడం మొదలెట్టెను. పూర్వకాలమునందు కాంపిల్యము అను పట్టణమునందు అరిషడ్వర్గములను జయించి యోగాభ్యాసము చేయుచున్న సౌభరి అను బ్రాహ్మణుడు కలడు. ఆ సౌభరి చాంద్రాయణాది వ్రతములను పూర్తి చేసి అటు పిమ్మట నేలరాలిన పండుటాకులు తిని తపస్సు చేసెను. అటు పిమ్మట ఆహారము లేకుండా తపస్సు చేయవలనని తలంచి ఒక మాఘమాసమున నీటిలో మునిగి పన్నెండు సంవత్సరములు తపస్సు చేసెను. సౌభరి తపస్సు చేయు సరస్సు చాలా లోతు కలదై ఉండెను. ఆ తపస్సులో శబరము అను చేప ఒకటి కలదు. అది అనేకములైన చేపల గుంపులతో కలిసి వాటికి రాజై అందమైన ఆకారముతో అతి వేగముగా రెక్కలు జాడించి పరుగిడుచు తన భార్యలతోనూ కొడుకులు మనుమలు మొదలగు వాటితోనూ తల్లిదండ్రులతోనూ బంధువులతోనూ సుఖముగా ఉండెను. సౌభరి ఈ చేప యొక్క దారాపుత్రాదులు మొదలగు వాటిని చూసి నేను కూడా ఈ చేప వలె దారాపుత్రాదులతో ఉందునని తలచి నీటి నుండి బయటికి వచ్చి పెండ్లి ఆడవలెనని కోరికతో ఉండి ఒకనాడు తన వికార రూపముతో మాంధాతయను మహారాజు ఇంటికి పోయి మహారాజుచే గౌరవించబడి కూర్చుండి, ఓ మహారాజా, సూర్యవంశపు రాజులు బ్రాహ్మణులు యాచించినట్టు యాచనను తీర్చకపోనీయలేదు. నేను వివాహము చేసుకొనవలెనని కోరిక పుట్టి నీ వద్దకు వచ్చినాను. నీకు యాభై మంది కుమార్తెలు కలరు కదా, వారిలో ఒక కన్యకను నాకు ఇచ్చి వివాహము చేయవలసింది అని కోరెను. అనగా రాజు ఏమి చెప్పిన శపించునో అని భయపడి ముసలితనము చేత వణుకుచున్న సౌభరిని చూసి, ఓ ఋషివర్య, రాజకన్యకలు అందమైన వారును మంచి కులమ్మున పుట్టినవారును అష్టైశ్వర్యములు కలవారిని పెండ్లాడు కోరుదురు. అట్టివారికే ఇవ్వవలెను కానీ ఇతరులకు ఇయ్యరాదు. నేనేమి చేయుదును? అనుకూలమైన మార్గము మీరే ఆనతీయవలసింది అని చెప్పెను. ఆ మాటలు విని సౌభరి, మీ రాజధర్మము విని కృతార్థులమైతిమి. అంతఃపురమునందు కల పరిచారికలకు కబురు పంపించి పిలిపించి నన్ను ఆ కన్యకలకు చూపించమని ఆజ్ఞయుము. వారికి నా యందు ఇష్టము కలిగిన నాకు ఇచ్చి వివాహము చేయుము. లేని యెడల నేను వచ్చిన దారినే వెళ్ళిపోయేదను అనెను. అందుకు రాజు సమ్మతించి ఒక పరిచారికను రప్పించి ఆ మునీశ్వరుని అంతఃపురమునకు తోడ్కొని వెళ్ళి కన్యకలకు చూపమని ఆజ్ఞ ఇచ్చెను. ఆ పరిచారిక ఋషిని కన్యకలకు చూపించి, మీ తండ్రి మీలో ఎవరు ఈ ఋషిని పెండ్లాడగోరుదురో వారికి విచ్చి వివాహము చేసెదను అని చెప్పెను. ఆ మునీశ్వరుడు అంతఃపురమునకు పోయి దేవతల కంటెను గంధర్వుల కంటెను ఎక్కువైన నవమన్మథ రూపమును ధరించి ఉండెను. ఆ కన్యలు ఈ ఋషిని నేను పెండ్లాడెదను నేను పెండ్లాడెదను అనుచు చుట్టుమూగిరి. ఆ ప్రకారముగా ఆడ ఏనుగుల గుంపు మదపుటేనుగును చుట్టుకునినట్లు మూగిరి. రాజు ఆ కన్యకల కోరిక ప్రకారము సౌభరి మహర్షికి ఇచ్చి వివాహము చేసెను. సౌభరి మాంధాత కుమార్తెలను వివాహమాడి వారిని తన వెంట పెట్టుకుని తన ఆశ్రమమునకు తీసుకువచ్చి విశ్వకర్మను రప్పించి యాభై సభలతోనూ స్ఫటికపు రాళ్లచే నిర్మించిన స్తంభములు గోడలతోనూ మేడలతోనూ ప్రాకారములతోనూ ఊడిగము చేయు దాసదాసీ జనముతోనూ రత్నమయములైన కిటికీలు ద్వారములతోనూ రత్నాల తోరణములతోనూ నిండి ఉండిన ఒక మేడకు మరొక మేడకు సంబంధము లేక నిర్మింపబడి ఉండెను. కావలసిన ధనధాన్యములతోనూ ప్రతి మేడకు తగిన గృహోపకరణములు కలిగి సర్వసమృద్ధి కలిగి ఉన్న మేడలను నిర్మింపజేసి ఆ మేడలయందు సౌభరి తన భార్యలతో ప్రవేశించి సర్వసుఖములు అనుభవించుచుండెను. ఆ రాజకుమార్తెలు దేవతాస్త్రీలతో సమానముగా సర్వసుఖములతో కాపురములు చేయుచుండిరి. ఇట్లుండగా మాంధాత తన కుమార్తెలు సౌభరితో ఎట్లు కాపురము చేయుచున్నారు అని బుద్ధి కలిగి సౌభరి ఆశ్రమమునకు వచ్చి దేవతా విమానములతో సమమగు మేడలను చూసి ఆశ్చర్యపడి ఒక ఇల్లు చూచి లోపలకు ప్రవేశించెను. ఆ చిన్నది తండ్రిని చూసి సంతోషముతో లేచి నమస్కరించెను. అంతటా రాజు, అమ్మ సుఖముగా నుంటివా అని ప్రశ్నించెను. కూతురు, తండ్రి, నా భర్త ఎన్నడూ నన్ను వదిలి ఉండడు, సకల సౌఖ్యములు కలవు, మాకు ఏ విధమైన లోటు లేదు అని బదులు చెప్పెను. ఈ ప్రకారముగా తన యాభై మంది కుమార్తెలను కుశల ప్రశ్నలు వేసి వారి క్షేమ సమాచారములను కనుక్కుని మిక్కిలి సంతోషించి మీరు సుఖముగా ఉండుడు అని దీవించి అల్లుని సంతోషపరిచి మాంధాత తన పట్టణానికి వెళ్ళెను. ఇట్లుండగా సౌభరి వలన ఒక్కొక్క భార్యకు ముగ్గురేసి కొడుకులు కలిగి వారు సూర్య తేజస్సు కలిగి ఉండిరి. ఈ విధముగా కొడుకులు, పౌత్రులు, కుమార్తెలు, దౌహిత్రులు కలిగి మనుమలకు మనుమరాండ్రు కలిగి చిరకాలము సౌభరి సకల సౌఖ్యములను పొందెను. ఓ పరీక్షిత, పన్నెండేళ్లు మాఘమాసములు నీళ్లలో మునిగి తపస్సు చేయుటచే ఇంత ఫలము కలిగెను. కాబట్టి పుణ్యాత్ములకు మాఘమాస వ్రతము ఫలితము వెంటనే సిద్ధించును. ఈ సౌభరి కథ విన్నవారికి దరిద్రములు గాని, దుఃఖములు గాని, రోగములు గాని, అకాల మృత్యువులు గాని, అరిష్టములు గాని లేక సర్వసుఖములను పొందుదురు అని చెప్పెను. ఇది స్కాందపద్మ పురాణ అంతర్గతమందు మాఘమాస పురాణమందు మృగశృంగుని చరిత్ర పన్నెండవ అధ్యాయం సమాప్తము. ఇక రేపటి అధ్యాయంలో మృగశృంగుడు ఏ విధంగా తన గృహస్థ ధర్మములను నడిపాడో చూద్దాం, చదువుకుందాం. ఓం శ్రీ పార్వతీ సహిత క్షీరరామలింగేశ్వరాయ నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.